పట్టణంలోని పెట్రోల్ బంకు వద్ద శనివారం పొదలకూరు సీఐ సంగమేశ్వరరావు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన వాహన పత్రాలు, హెల్మెట్ ధరించని వారికి జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని, తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని, ప్రతి ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని తెలిపారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
డబుల్ ఏనా? హెల్మెట్ ఏది? హెల్మెట్ ఎందుకని పెట్టుకోవట్లేదు? హెల్మెట్ పెట్టుకోవాలి కదా హెల్మెట్. ఒకసారి హెల్మెట్ లేదని అంటే మాత్రం బండి తీసేసారు. మళ్ళీ రా. లైసెన్స్ లేదు, హెల్మెట్ లేదు.
బండి ఆడ పెట్టి దాంట్లో పోతాం.
తోలుతున్నాడా? అతను తోలుతున్నాడా?
ఇతను ఏరే బండి సార్, ఆపు ఆపితే ఆడ పెట్టి దాంట్లో పోతాం.
ఏది లైసెన్స్?
బైక్
ఏది లైసెన్స్? పొదలకూరు మరియు మనుబోలు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఎస్పీ గారి ఆదేశాల మేరకి ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించాలని, అలాగే మైనర్ వయసు ఉన్నటువంటి వాళ్ళ కుమారుడికి బైక్ ఇచ్చి రోడ్డు మీదకు పంపవద్దని చెప్పేసి ముఖ్యంగా కోరుకుంటున్నాం. దీనివల్ల రోజు రోజుకి యాక్సిడెంట్లు అవి పెరుగుతూ ఉన్న పెరుగుతూ ఉన్నాయి కాబట్టి వాటి నియంత్రణలో భాగంగా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, కంపల్సరీగా హెల్మెట్ అనేది ధరించండి. ఏదన్నా తలకు దెబ్బ తగిలినా చిన్న చిన్న ఇంజురీతోనే ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. హెల్మెట్ లేని దానివల్ల తలకి ఇంజురీ అయిందని అంటే దాని పరిణామం సీరియస్గా ఉంటుంది. లైఫ్ లైఫ్నే కోల్పోవాల్సిన పరిస్థితి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళకి తెలియజేసేది ఏమంటే, తాగి బండి నడపడం కానీ, లేదనంటే హెల్మెట్ లేకుండా బండి నడపడం అనేది చేయొద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ కంపల్సరీగా పాటించండి. హెల్మెట్ ధరించడం అనేది బైక్ తాళం తీసినప్పుడే తలకు పెట్టుకొని నడపాలని చెప్పేసి ముందుగా కోరటం అయింది.